अभिधि प्रदाता पंगूरी नारायण नायकत्व वर्तिल अभिवृद्धि प्रदाता पंगूरी नारायण गारी नायकत्व वर्तिले कर्मा नायकत्व और ठीक है मैडम जरा कार्यक्रम నాయకత్వ ఐనొ నారాయణ లక్ష్మీనారాయణ నాయకత్వ ఐనొ నాయకత్వ అమృతి కార్యక్రమా delegate తాదాపు వేరైతి తీసుకు ordinance లాలి నారాయణ గారి నాయకత్వ ordinance లాలి కమగర్ నాయకత్వ ordinance లాలి ఓకే ఓకే బాబు రేయ్ ఓకే ఓకే నేను తెలుగు దేశం ముఖ్య నాయకులందరూ కూడా ఈ ఢిల్ అభివృద్ధి ప్రదాత కన్నాగారి నాయకత్వం దిల్ అలి డాక్టర్ నారాయణ గారి నాయకత్వం पवन <laughs> कलो

लक्षा लोकेला विद्याल

అక్కడ ఉన్నది ఎన్ని అడుగులు గోతల్కట్ ఆటో వోటెడ్ ఏరియా ఎంత బొల్లిపాటి సుశీలం నియోజకవర్గ జిల్లా కార్యదర్శి గారు అదేవిధంగా ఇంకా మిగతా నాయకులు వీళ్ళందరూ కూడా వేదిక మీదుగా రావాల్సిందిగా కోరుతూ నాయకత్వం ಮೊಬೈಲ್ ಅನ್ಕೊಂಡು ನಾರಾಯಣ సత్తెనపల్లి మున్సిపాలిటీలో దగ్గర దగ్గరగా ఇరవై రెండు కోట్ల రూపాయలు ప్రారంభోత్సవం కానీ శంకుస్థాపన కానీ మరి చేసుకొని ఈ రోజున మన సత్తెనపల్లి టౌన్లో మరి అందరితో కలిసి మాట్లాడడానికి వచ్చినటువంటి నారాయణ గారికి సత్యనిపల్లి నియోజకవర్గం తరఫున బాబు వెనక్కి కూర్చోండి అంటారు వెనక్కి కూర్చోండి సత్యనపల్లి నియోజకవర్గం తరఫున స్వాగతం తెలియజేస్తా ఉన్నాను వెనక వాళ్ళు కూర్చోండి వెనక వాళ్ళు కూర్చోండి కూర్చుండి మీకు అందరికీ తెలుసు నారాయణ గారు మంచి విద్యా దేశం మొత్తం మీద కూడా అనేక రకాలైనటువంటి విద్యా సంస్థల్ని ఏర్పాటు చేసి ప్రపంచంలోనే ఒక మంచి విద్యా సంస్థల యజమానిగా అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మన అమరావతి రాజధానిని నిర్మాణం కోసం నిరంతరం ఎప్పుడన్నా చూడండి నారాయణ గారు రాత్రి ఒంటి గంట దాకా పనిచేస్తూ ఉంటారని చెప్తా ఉంటారు ఇప్పుడు కూడా ఈ పంతొమ్మిది మాసాల్లో పంతొమ్మిది గంటలు రోజుకి పనిచేస్తూ మన రాజధాని అమరావతి నిర్మాణం కోసం కృషి చేస్తున్నటువంటి మాట మనం అందరం రోజు చూస్తూనే ఉన్నాం ఎప్పుడు చూసినా అమరావతి మేము ఆఫీసులోనే ఉండి అమరావతి రాజధాని నిర్మాణ పనులు శరవేగంతో పూర్తవ్వాలని మరి మనం ఒక రాక్షసు పాలనను చూసాం ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా రాష్ట్రానికి రాజధాని లేకుండా మూడు రాజధానుల పేరిట మన ప్రాంతానికి తీవ్ర అన్యాయం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఐదు సంవత్సరాలు చూసాం మరి వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఎంతో అనుభవం కలిగినటువంటి మన నాయకుడు కూటమి ప్రభుత్వంలో మరి ఎన్నికలకు ముందు తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన మూడు కూటమిగా ఏర్పడి ఎన్నికలకు వెళ్ళాం కేంద్రంలో మోడీ గారి నాయకత్వం రాష్ట్రంలో మన సీనియర్ నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఎంతో అభివృద్ధి దిశగా పయనిస్తున్నటువంటి విషయం దాంట్లో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తి మన నారాయణ గారు ఎటువంటిది ఆయన ఈరోజున మన సత్తనపల్లి నియోజకవర్గానికి రావడం మరి ఆయన ఇక్కడికి వచ్చిన సందర్భంగా కనీసం ఐదు కోట్లన్న సత్తెనపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం అలాగే రెండు కోట్లు సత్తెనపల్లి మనకి మున్సిపాలిటీ బిల్డింగ్ సరిపోవట్లేదు మున్సిపల్ బిల్డింగ్ సరిపోక మూడు నాలుగు చోట్ల సచివాలయ ప్రాంతాల్లో నడుపుకుంటున్నాం కొత్త బిల్డింగ్ కడతానికి పదకొండు సెంట్లు ఉంది మా దగ్గర దాన్ని కనీసం బిల్డింగ్ కట్టడానికి ఒక రెండు కోట్లైన శాంక్షన్ చేయాల్సిందిగా వారిని నేను సత్యనిపల్లి పట్టణ ప్రజల తరఫున అడ్డ తీసుకురాశాం అంటే సత్యనిపల్లికి రెండు మూడు సార్లు నేను వస్తానని శాసనసభ్యులు చెప్పుకుంటాం అనుకోకుండా క్యాన్సిల్ అయితే వచ్చింది దానికి అనగా భావించి అని కోరుకుంటున్నాను అందుకనే పోస్ట్పోన్ అవుతుంది కాబట్టి నేను ఫోన్ తీసి అడిగాను సో వస్తాను సార్ నీకు వీలైందంటే వెంటనే రమ్మన్నారు దాంతో దగ్గర రావటం జరిగింది ఇప్పుడు ఈ రాష్ట్రం నీకు అందరికీ తెలుసు గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను మొత్తాన్ని చిన్నాభిన్నం చేసేసి వెళ్ళిపోయింది పది లక్షల కోట్లు అప్పు చేసింది ఆ అప్పు అంతా ఎవరు కడుతున్నారంటే మనందరం కట్టే ట్యాక్స్ ఇంతా కడుతున్నాము అయితే గవర్నర్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్న అపార అనుభూతి ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఎలక్షన్స్ ముందు ఎన్డీఏ కూటమి ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం సంక్షేమాలు తప్పకుండా చేస్తూ మనకు పక్క అభివృద్ధి ఎందుకంటే ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే సంక్షేమం చేయాలి అభివృద్ధి చేయాలి కానీ గత ప్రభుత్వానికి అటువంటిది లేదు ఏ రోజు ఎవరిని అరెస్ట్ చేస్తావా ఏ రోజు తెల్లవారు గంటలు తీసి ఎవరిని జైల్లో పెడతావా ఎవరిని స్టేషన్లు వేసి పెడతావా ఇవి తప్పితే గత ప్రభుత్వం ఏం చేయాల ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్నతనం చేసింది ఖజానా ఖాళీ జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితికి ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు అయితే ముఖ్యమంత్రి గారు వారికి ఎంతో అనుభవం ఉంది ఆ అనుభవంతో ఈరోజు రాష్ట్రాలు జాగ్రత్తగా ముందుకు తీసుకుపోతుంది ఒక సంక్షేమం సంక్షేమాలు దాదాపు నైన్టీ పర్సెంట్ చేసాం వృద్ధాప్య పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు ఇచ్చారు వికలాంగులకు ఆరు వేలు చేశారు కిడ్నీ లాంటి పేషెంట్స్ క్రానిక్ పేషెంట్స్ కి పదివేలు చేశారు అదే బెడ్ మీద సపోర్ట్ కావాలంటే ఒక అటెండెన్ సపోర్ట్తో ఉండే వాళ్ళకి పదిహేను వేలు చేశారు తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తూ ఒకే రోజు ఒకే రోజు అరవై ఏడు లక్షల మంది పిల్లలకి పదివేల కోట్ల రూపాయలు వేశారు డబ్బులుండి కాదు మాటిచ్చా ఎలక్షన్ ముందు చేయాలని అదేవిధంగా సోదరి సోదరులకి ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే మాట చెప్పామో మాట తప్పకుండా చేశారు మూడు గ్యాస్ సిలిండర్లు ఇవన్నీ డబ్బులు కాదు ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చాము మాట తప్పకూడదు అదేవిధంగా రైతు సోదరులకి ఇరవై వేలు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు మూడు మూడు నిమిషాల ఇస్తామని మాట తప్పకుండా చేశారు ఇవన్నీ డబ్బులు కాదు ప్రజలకు సంక్షేమం చేయాల ఒక పక్క సంక్షేమాలు చేస్తూ సపోర్ట్ ఇవ్వాలా మరొక పక్క డెవలప్మెంట్ కానీ లేకుండా ఉంటే యువత భవిష్యత్తు అంధకారం మన పిల్లల యొక్క భవిష్యత్తు ఉండదు ఇంకా డెవలప్మెంట్ వచ్చినప్పుడే భవిష్యత్తు ఉంటుంది అందుకనే ముఖ్యమంత్రి గారు డెవలప్ కావాలి రాష్ట్రం అని రాష్ట్రం డెవలప్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలి ఇండస్ట్రీస్ అది డెవలప్ కాదు అందుకని ముఖ్యమంత్రి కాగానే అటు గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు మరి యువనాయకుడు లోకేష్ అనేక దేశ విదేశాలు తిరిగి ఎన్నో ఇండస్ట్రీస్ రిక్వెస్ట్ చేసి వాళ్ళందరినీ ఈరోజు మన రాష్ట్రానికి వచ్చి చేశారు భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు అంటే మొన్న లెక్కలు ఇస్తే ఇరవై ఐదు శాతం నాలుగో వంచ పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చినాయి ఒక్క రాష్ట్రానికి అది కేవలం గౌరవమైన మన ముఖ్యమంత్రి గారి మీద ఉన్న నమ్మకం అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు ఎంతో జరుగుతుంది అమరావతి రాజధాని మీకు అందరూ తెలుసు మీరందరూ సిఆర్డీఏ రీజియన్లో ఉన్నారు అమరావతి రాజధాని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టేకప్ చేసి ఎంతో వేగవంతంగా దాన్ని తీసుకుపోతుంటే ప్రభుత్వం మారింది పద్నాలుగు పంతొమ్మిదిలో అజయ్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా అమరావతిలోనే రాజధాని చెప్పారు ఆరోజు చెయ్యచ్చాడు ముప్పై వేల ఎకరాలు కావాలన్నాడు ప్రభుత్వం మారిన వెంటనే రాజధాని ఇక్కడ కాదని మూడు ముక్కలు అన్నాడు ఆ రైతులు నానా ఇబ్బందులు పెట్టారు అయినా ప్రభుత్వం మారిన వెంటనే మళ్ళా ఎన్డీఏ ప్రభుత్వం రాగానే వచ్చే ముందు ముఖ్యమంత్రి గారు చెప్పారు అమరావతి రాజధాని కడతామని అన్నమాట ప్రకారం అమరావతి రాజధాని ఈరోజు ఎంతో వేగవంతంగా జరుగుతుంది ఎంత వేగవంతంగా జరుగుతుంటే దాన్ని ఆపాలని ఒక విషయం విషయం చుమ్ముతూ ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడో ఆయనకి తెలియదు అమరావతి క్యాపిటల్ సిటీ కృష్ణానది గీ పక్క ఉంది వచ్చి విజయవాడ ఉంది వెస్టన్ బైపాస్ బిల్డ్ చేసాం ఆ మధ్య వచ్చి మూడు పాయింట్ రెండు కిలోమీటర్లు ఆయన ఏం చెప్తాడంటే విజయవాడకి అమరావతికి నలభై కిలోమీటర్లు అని చెప్పారు నలభై కిలోమీటర్లు అసలు ఎట్టు చెప్తారో ఏం చెప్తారో తెలీదు సీఎం గారు ఎక్కడ కూర్చుంటే అక్కడ రాజధాని అని బలభ పెట్టారు ఒకరోజు సీఎం సత్యపల్లి వస్తారు కూర్చుంటారు రాజధాని ఒకరోజు విశాఖపట్నం కూర్చుంటే రాజధాని ఒకరోజు వచ్చి ఇంకో ఊర్లో కూర్చుంటే ఎలా అవుతుంది సీఎం గారు మంత్రులు అధికారులు వాళ్ళకి కింద ఎంప్లాయీస్ అందరూ కూర్చొని అక్కడ అసెంబ్లీ ఉండాలా కూర్చొని చేసుకుంటే అది రాజధాని ప్రపంచంలో ఏ దేశానికైనా ఒక రాజధాని ఉంటుంది ఏ రాష్ట్రానికైనా రాజధాని ఉంటుంది మున్సిపాలిటీ కూడా మున్సిపల్ ఆఫీస్ ఉంటుంది ఇప్పుడే అడిగారు సార్ బిల్డింగ్ మొత్తం చాలా లేదు మూడు నాలుగు దగ్గర మా యొక్క ఎంప్లాయీస్ ఉండారు అందరూ ఒక దగ్గరికి రాకుంటే పరిపాలన సరిగా ఉండదు అడిగారు ఇప్పుడే మీ శాసనసభ్యులు కన్నా లక్షాడు గారు ఏమన్నారంటే మున్సిపల్ కమిషనరు అధికారులు వాళ్ళ కౌన్సిల్ అంతా ఒకే దగ్గర ఉంటే ప్రజలు అక్కడికి వస్తారు సమస్యలు సాల్వ్ అవుతాయి అట్లా మున్సిపల్ ఆఫీస్ ఆ బిల్డింగ్ లో కొంతమంది ఉన్నారు మూడు నాలుగు రోజులు కొంతమంది ఉన్నారు అంతా కలిసి ఒక దగ్గర చేస్తా ఒక బిల్డింగ్ కట్టించుకుంటారు అడిగారు అంటే ఒక మున్సిపాలిటీకే ఒక దగ్గర ఉండాలనుకున్నప్పుడు అమరావతి రాజధాని ఈ స్టేట్కి ఉండాలి కానీ ఎందుకు ఆయన మాట్లాడుతున్నాడు ఎవరేం తెలియదు అర్థం గారి మాటలు నదీ గర్భంలో నదీ గర్భంలో బిల్డింగ్స్ ఎడతారు స్టేట్మెంట్ ఇచ్చారు ఎందుకు ఇచ్చారో తెలియదు ఇలా ప్రజలు చీకొట్టుకుని పదకొండు సీట్లకి కన్ఫామ్ చేసిన పదకొండు సీట్లకి ఇంకా వాళ్ళకి జ్ఞానోదయం కలగల ఇలాగే కంటిన్యూ చేస్తే ఆ పదకొండు పెద్ద సున్నా అయిపోతాయి ఆర్థిక వ్యవస్థని నడపటం అస్సలు రాదు రాక పిల్లలు చేసే దానికి ఉదాహరణ నా శాఖ చేసుకుంటా అన్ని శాఖలు అంతే నా శాఖ చెప్తున్నాను నా శాఖలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి అప్పుడేనే మంత్రిని రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని ఇళ్ళకి నీటికి వాటర్ కనెక్షన్ ఇవ్వాలని స్వచ్ఛమైన వాటర్ కనెక్షన్ ఇవ్వాలని ఐదు వేల మూడు వందల యాభై రూపాయలు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా శాంక్షన్ చేస్తే ఆ రోజు మంత్రి శాంక్షన్ చేస్తే వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఇవ్వక ఆ ఐదు వేల మూడు వందల యాభై కోట్లు పోయింది ఐదు వేల మూడు వందల యాభై కోట్లు ఎంతో కష్టపడి తెచ్చాం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో శాంక్షన్ అయింది ఇంతలో ఎలక్షన్లు వచ్చినాయి గవర్నమెంట్ మారింది వాళ్ళు నైంటీ పర్సెంట్ ఇస్తారో మనం టెన్ పర్సెంట్ పెట్టుకోవాలా వాళ్ళు ఇచ్చిన దానికి మ్యాచింగ్ పెట్టగా అయిపోయింది అసలు ఎవరు బాగొట్టుకోరు ఏ ప్రభుత్వం కూడా అదే అదేవిధంగా అమృత స్కీమ్ అని ఇంకో స్కీమ్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఎనిమిది వేల ఐదు వందల కోట్లు వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు మనం ఫిఫ్టీ పర్సెంట్ పెట్టాలా అది శాంక్షన్ చేసి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇస్తే గత ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కాక అదే ఆగిపోయింది ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మరొకటి స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్రానికి మూడు వేల కోట్లు కేంద్రం శాంక్షన్ చేసింది ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్రం రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రెండు వందల యాభై కోట్లు కేంద్రం శాంక్షన్ చేస్తే దానికి మ్యాచింగ్ రాష్ట్ర ప్రభుత్వంగా అది కూడా అయిపోయింది అసలు ఎవరు పోగొట్టుకోరు పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి గారు మమ్మల్ని కేంద్రానికి జరిగేవాళ్ళు పోండి అక్కడికి పోయి మీరు ప్రాజెక్టు చేశారా అండి రాష్ట్ర వాటా నేను ఇస్తానని నిన్న మీటింగ్ జరిగిన కలెక్టర్స్ మీటింగ్ అధికారుల మీటింగ్ జరిగిన అక్కడ కూడా చెప్పారు కేంద్రానికి వెళ్ళండి మినిస్టర్లు ప్రాజెక్టు తీస్తారా అండి రాష్ట్ర ఇవ్వాల్సిన వాటా ఇస్తాము కానీ గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది వదిలేస్తుంది దానికి కారణం ఏంటంటే ఆర్థిక వ్యవస్థను మొత్తం చిన్న పిల్లలు జనరల్ జనరల్గా కుటుంబంలో ఒక ఇంట్లో ముప్పై వేలు నెలకు ఆదాయం వస్తుంది జీవితం లాంటి వ్యాపారంలో వస్తుందంటే వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చొని చక్కగా ప్లాన్ చేస్తారు వచ్చిన ముప్పై వేలు బాడీ బిల్ అయితే ఎంత కట్టాలా కరెంటు బిల్ అయితే ఎంత కట్టాలా ఫుడ్కి ఎంత ఖర్చు పెట్టుకోవాలా పాలవాడికి ఎంత ఇవ్వాలా పిల్లల చదువుకి ఎంత ఏదైనా బ్యాంకులూరు కట్టాల్సి ఉంటే ఎంత చక్కగా ప్లాన్ చేస్తారు ఒక చిన్న చిన్న కుటుంబం కూడా బట్ ఇంత పెద్ద రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థని చిన్న భిన్నం ఎంత చిన్న భిన్నం అంటే మీరు అందరు కట్టిన ట్యాక్సీలు ఏదైతే ఉన్నాయో ఆ ట్యాక్స్ అన్నింటి డైవర్ట్ చేశారు నాలుగు వేల కోట్ల రూపాయలు డైవర్ట్ చేశారు మీరు ఈ రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఉంటే మీరు కట్టే డ్యాబ్లు మనకు కేంద్ర చట్టం ప్రకారం స్వపరిపాలన మున్సిపాలిటీ స్వపరిపాలన మీ పరిపాలన మీరే చేసుకోవాలా మీకు అవసరమైన ట్యాక్స్ మీరే కట్టుకోవాలా ఆ వచ్చిన డబ్బుల్ని మీ కౌన్సిల్లో మీ కౌన్సిల్ ఉంటుంది మున్సిపల్ కౌన్సిల్ కౌన్సిల్ చైర్పర్సన్ వైస్ చైర్పర్సన్ కౌన్సిలర్స్ కూర్చొని డిస్కస్ చేసుకొని ఎక్కడ రోడ్డుకి ఎంత శాక్షన్ చేయాలా ఎక్కడ ట్రైన్కి ఎంత శాక్షి చేయాలా ఎంత పార్క్ ఎంత శాక్షన్ చేయాలి మీరు నిర్ణయించుకోవాలి దాని సపరిపాలన అంటారు ఉంచుకొని మీ అకౌంట్లోనే ఉంచుకొని మీ మున్సిపల్ అకౌంట్లోనే ఉంచుకొని మీరు కౌన్సిల్లో నిర్ణయించుకొని దాన్ని ఖర్చు పెట్టుకునేది సఫరిపాలన అది కేంద్రం ఇచ్చిన హక్కు మన చట్టం ఇచ్చిన హక్కు కానీ గత ముఖ్యమంత్రి దాన్ని మర్చిపోయి ఆ డబ్బులన్నీ డైవర్ట్ చేసేసి మున్సిపాలిటీ యొక్క స్వేచ్ఛనంతా హరించారు అయితే ప్రభుత్వం రాగానే గవర్నర్ ముఖ్యమంత్రి గారు చెప్పాను సార్ ఇది కరెక్ట్ కాదు చాలా ఇబ్బందులు పడుతున్నారు మున్సిపాలిటీలు అంటే ముఖ్యమంత్రి గారు ఫైనాన్షియల్ తిరిశించాలి మున్సిపాలిటీల కలెక్షన్స్ వాళ్లే ఖర్చు పెట్టుకునే దగ్గర చేయమంటే ఆ ఫైనాన్షియల్ అన్నారు సార్ ఏప్రిల్ ఫస్ట్ దాకా అలౌ చేయండి మొన్న ఏప్రిల్ ఫస్ట్ నుంచి అలౌ చేస్తామని మొన్న ఏప్రిల్ ఫస్ట్ నుంచి రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఎవరి డబ్బులు వాళ్లే ఖర్చు పెట్టుకునేటట్టుగా చేశారు వారికి రాష్ట్ర ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆర్థిక వ్యవస్థ అలా అయిపోయింది అయినా ఎలక్షన్స్ కు ముందు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో నూటికి నూరు రూపాయలు చేయాలి ఈరోజు ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపారాలతో అటు కేంద్ర ప్రభుత్వాన్ని సంప్రదిస్తూ ఈరోజు చేస్తూ ముందుకు వస్తున్నారు ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు మొత్తం ఇరవై రెండు కోట్లకి కొన్ని ప్రారంభోత్సవాలు శంకుస్థాపన చేశారు మీ అందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను అక్కడ శాసనసభ్యులు కావచ్చు మున్సిపాలిటీ చైర్పర్సన్ కౌన్సిలర్స్ ప్రజల అధికారులందరినీ అయితే ఈరోజు రాష్ట్రంలో బడ్జెట్ కూడా సరిగా లేదు అంటే బడ్జెట్ లేదంటే అప్పుడు మంత్రులు స సెడ్డిగా బడ్జెట్ ఉండేది నాకు రెండు వేల పంతొమ్మిదిలో పదిహేను వందల కోట్ల బడ్జెట్ ఉండేది కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిపోయిన దానివల్ల ఆ బడ్జెట్ పెట్టాలని కూడా సరిగా లేక ఈరోజు అనేక ఇబ్బందులు పడుతున్నా మీ శాసనసభ్యులు అనేక సార్లు అధిక రావటం కొంత ఫండ్ ఏమంటే ఒక మూడు కోట్లు మాత్రం అప్పుడు ఇచ్చాము అయితే మళ్ళా ఇక్కడికి రాగానే డయాస్ మీద నాకు ఐదు కోట్లు కావాలి సార్ నాకు మున్సిపల్ ఆఫీస్ తిరిగి తీసిపోయారు అక్కడ తీసే ఎక్కడ తీసిపోతుంది అనుకున్నారు ఎందుకు అడిగిపోతే ఇక్కడ దిగడు సార్ అన్నాడు దిగితే ఏం సార్ ఇక్కడ ఏం లేదు కదా అంటే కాదు కాదు మా సైడ్ చూడండి అన్నారు సైడ్ చూడటం ఎందుకంటే ఇక్కడ మేము మున్సిపల్ ఆఫీస్ కట్టాలా మీరు డబ్బులు ఇవ్వాలన్నారు ఇక్కడ డయాసి వచ్చి ఏకంగా రెండు కోట్లు ఇచ్చేమని అడిగారు ఏది ఏమైనా ఎన్ని ఇబ్బందులు నేను ఏదైతే శాసనసభ్యులు ఈరోజు ఇంత చక్కగా ఈ యొక్క మున్సిపాలిటీని చేస్తున్నారు మున్సిపల్ ఆఫీస్ కూడా ఉండాలి మూడు నాలుగు తేదీ రెండు కూడా కాబట్టి వాళ్ళు అడిగిన రెండు కోట్లని పదిహేడవ తేదీ శాంక్షన్ లెట్లు పంపిస్తానని చెప్తున్నాను అదేవిధంగా డెవలప్మెంట్ యాక్ట్కి ఏదైతే ఐదు కోట్లు అడిగారో అది కూడా పదిహేడవ తేదీ పదిహేడవ తేదీ లోపల శాంక్షన్ లెటర్ పంపిస్తానని తెలియజేస్తూ ఈరోజు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు సలవిస్తున్నాం